ఇవాళ బాలంతరాల కూరలు రెండు వండుతున్నాను. ఒకటేమో పచ్చి నెత్తళ్ళు, ఒకటి పాలకూర. పాలకూరకి ఏం కావాలో చెప్తున్నాను. పాలకూర, 2 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ. పచ్చి నెత్తళ్ళకి 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు. ఈ 2 ఉల్లిపాయలు మిక్సీ ఆడుకోవాలి మెత్తగాను. పచ్చి నెత్తళ్ళకి మసాలా కూడా ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసి ఉప్పు పసుపు వేసి కడుక్కుంటాను. తర్వాత కూర ఎలా వండాలో చూపిస్తాను. ఈ పాలకూర నెత్తళ్ళను ఉప్పు పసుపు వేసి నెత్తళ్ళు కడిగేసుకుంటాను. ఇంకా పసుపు ఉప్పు వేసి కడుక్కుంటున్నాను. పసుపు ఉప్పు వేసి కడుక్కుంటే నీసు వాసన రాదు. నెత్తళ్ళు పురటాలకు పెడితే పాలు బాగా పడతాయి. ఈ పురటాల కూర అంటారు నెత్తళ్ళు, పాలు బాగా పడతాయి అన్నమాట పచ్చి నెత్తళ్ళు. కూరకి దాకా పెట్టుకుంటున్నాను. ఓ పక్కన పాలకూరకి కూడా మూకుడు పెట్టుకున్నాను. నెత్తళ్ళు ఉప్పు పసుపు వేసి కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా పాలకూరకేమో శుభ్రంగా ఆకు కడిగేసి కోసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయాలి. నెత్తల కూరకేమో ఉల్లిపాయ పేస్ట్. నెత్తల కూరకు నూనె వేసుకుంటున్నాను. 2 ఒక్కలు అయితే సరిపోద్ది. పాలకూరకి కూడా నూనె వేసుకుంటున్నాను. దీనికి 2 ఒక్కలే. పాలకూర క్యాన్సర్కి కూడా మంచిది తింటేని. బాలింతరాలు కూడా తినచ్చు, పాలు పడతాయి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇది నెత్తళ్ళకి ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను.
ఒక చెంచా వేసుకుంటున్నాం, ఎక్కువ పట్టదు నెత్తళ్ళ కూరకి. పొరటాలకైతే ఈ మసాలా వేయరు, అల్లం వెల్లుల్లిపాయలు ధనియాలు జీలకర్ర వేస్తారు. ఇది పొరటాలకు కాదు కాబట్టి మనం అన్నీ వేసుకుని ఆడుకున్న మసాలా. ఇది బాగా వేగిన తర్వాత అప్పుడు ఏం వేయాలో చూపిస్తాను. ఉల్లిపాయ పేస్ట్ కొంచెం వేగింది, కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. కొంచెం ఎవరు టేస్ట్ తగ్గట్టు అది వేసుకోండి. ఉప్పు కూడా వేసాను. ఇంకా కొంచెం వేగాలి ఉల్లిపాయ పేస్ట్. ఇప్పుడు కారం వేసుకొని నీళ్ళు వేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయింది. కారం 2 స్పూన్లు వేసుకుంటున్నాం. నెత్తలు కారం ఎక్కువ పట్టదు. నీళ్ళు వేసుకుంటున్నాం. నీళ్ళు వేసుకుని కొంచెంసేపు ఉడికిన తర్వాత వేయాలి చేపలు, ముందు వేయకూడదు, విడిపోతాయి. ఇలా మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఉడికిన తర్వాత చేపలు వేయాలి, దగ్గర పడుతుంది. దానిగా ముందే ఎత్తి విడిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా వేసుకొని పాలకూర వేసుకుంటున్నాం. పొరటాలు వండి పెడితే బాగా పాలు పడతాయి. క్యాన్సర్ పేషెంట్లు కూడా తినచ్చు, క్యాన్సర్కి కూడా మంచిది ఇది పాలకూర. శుభ్రంగా కడిగేసుకొని కోసుకొని ఉంచుకున్నాను. వండట్లేదు, ఎగురు వండుతున్నాను పాలకూర ఎగురు. పాలకూరలో కొంచెం పసుపు వేసుకుంటున్నాను, వేస్తున్నాను. కొంచెం పడుతుంది ఉప్పు, మగ్గిపోద్ది కాబట్టి ఇది. ఏపురు కూడా వండుకోవచ్చు, నేనైతే ఎగురు వండుతున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మగ్గు పెడతారు. మగ్గిన తర్వాత చూపిస్తాను. తీసుకుంటున్నాను. ఏగిపోయింది. కారం ఒక స్పూన్డే పడుతుంది. కారం వేసి వేపేసాం కదా, ఈసారి కొంచెం నీళ్ళు వేసుకుంటున్నాను. కొంచెం నీళ్ళు అయితే సరిపోతాయి. తర్వాత ఉడికిన తర్వాత చూపిస్తాను.
మూత పెట్టేసుకుంటున్నాం. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఉప్పు పసుపు వేసి కడుక్కొని పక్కన పెట్టుకున్న నెత్తళ్ళు ఇప్పుడు వేసేస్తున్నాం. ఉడుకు నీరు దగ్గర పడింది. ఒకసారి కూరలో వేసేస్తున్నాను నెత్తళ్ళు. గరిటతో ఎక్కువ కలపకూడదు, విడిపోతాయి. ఇంకా ఇలాగే అనుకోవాలి దాన్ని. ఈసారి దగ్గర పడిన తర్వాత చూపించాను. నెత్తళ్ళు ఎలా ఉన్నాయి? నెత్తల కూర వేసాను చూడండి, కలుపుకోండి.
నెత్తలు కలుపుతామండి, చాలా బాగుంటుంది ఇది.
అన్నీ సరిపోయినాయా? అది తినండి, చేప తినండి.
ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఇది చాలా టేస్ట్గా ఉంది. తర్వాత ఇది బాలింతలో తింటే పాలు పడతాయి. చాలామందికి బాలింతలకి నెత్తల కూర పెడతారా అని కొంతమందికి అనుకుంటారు, కానీ నెత్తల కూర చాలా మంచిది. కొంతమందికి తెలియదు, పూర్వకాలం మనుషులు అందరికీ తెలుసు.
పూర్వం పాలు పడతాయని నెత్తళ్ళ కూర వండి పెట్టేవారు.
వండేవారు. తర్వాత ఈ పాలకూర కూడా అందుకే వండేవారు. చాలామందికి తెలియదు, ఎందుకంటే ఇవాళ కొత్త కొత్త రుచులతో పోతున్నారు, ఆరోగ్యాలు నాశనం చేసుకుంటున్నారు. అలా చేసుకోకండి. ఇంకో నెత్తలు చూడండి ఎలా ఉందో, ఇలా ఉండాలి. చాలా బాగుంది. ఈ పాలకూర ఎలా ఉందమ్మా చెప్పమ్మా?
బాగుంది, చాలా బాగుంది. అన్నీ సరిపోయినాయి. ఇలా ఒకసారి ఎదురుండి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ పెట్టండి.
కంపల్సరీ
మా ఛానల్ని.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మీరు మంచి మంచి చూపిస్తాం మీకు. ఖచ్చితంగా మీరు చూడండి, పాటించండి. బాలింతరాల కోసం వండండి, వేరే వేరే వంటలు వండకండి, ఇలాంటివి వండండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఆ అమ్మాయి కూడా తినడానికి బాగుంటుంది కూర.